హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. సో ఇక్కడ వచ్చేసి మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబు అయితే వాళ్ళ నాన్నతో కూర్చుని టీవీ చూస్తున్నారు. ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. ఇంకా సాటర్డే ఆఫ్టర్నూన్ నుండి వ్లాగ్ తీయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆఫ్టర్నూన్ నుండి నైట్ వరకు మా రొటీన్ అనేది మొత్తం కూడా షేర్ చేశాను, ఏం చేసాము, ఎక్కడికి వెళ్ళాము అంతా కూడా. సో ఈరోజు నేనైతే వంట ఏమీ చేయలేదండి, ఎందుకంటే అమ్మ వాళ్ళు బిర్యానీ పంపించారనమాట. ఇంకా వంట చేసుకోకు, బిర్యానీ పంపిస్తున్నామని చెప్పేసి కాల్ చేశారు. సింపుల్గా వెజ్ బిర్యానీ అయితే చేశారండి. సో అదైతే నేను ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. దీంతోపాటు కొంచెం ఉల్లి చట్నీ కూడా పంపించారనమాట. ఇంకా మా పిల్లలకైతే ఈరోజు సాటర్డే హాలిడేనండి. సాటర్డే సండే అయితే ఇంట్లోనే ఉంటారు. ఇంకా వన్ డే వెళ్ళారు స్కూల్కి. అంతకుముందు ఒక 15 మినిట్స్ కూర్చున్నారనమాట. అంతే, మళ్ళీ హాలిడేస్ వచ్చేసాయి 2 డేస్. ఇంకా మళ్ళీ ఇంకొక 3 డేస్ వెళ్ళిన తర్వాత మేమైతే ఊరు వెళ్తున్నాము. అప్పుడు మళ్ళీ ఇంకొక 6 డేస్ అయితే హాలిడే పెట్టాలి వీళ్ళు, అదే లీవ్ పెట్టాలి వీళ్ళు స్కూల్కి. ఇక్కడ వచ్చేసి మా శ్రీయాంశి పాప అసలు అన్నం తినడానికి ఎంత టార్చర్ చేస్తుందంటే అండి, అటు తిరుగుతుంది, ఇటు తిరుగుతుంది, పరిగెడుతుంది. మా ఆశ్రిత్ బాబు కూడా నేను తినిపించాను, వాడికి ఫాస్ట్గానే అయిపోయింది. ఇంకొకే ప్లేట్లో ఇద్దరికి పెడుతున్నాను అనమాట. వాడికి పెట్టేశాను. ఇంకా దీంతో అయితే అటు ఇటు పరిగెడుతూ పరిగెడుతూ ఉండడమే సరిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అటు పరిగెడుతుంది, ఇటు పరిగెడుతుంది. ఇంకా ఇంట్లో కూర్చోబెట్టి తినమంటే అస్సలు తినడం లేదు. ఈరోజు ఏంటో ఫోన్ కూడా ఇచ్చాను, ఫోన్ కూడా వద్దని చెప్పేసిందండి. స్కూల్కి ఫుల్ డేస్ ఇచ్చాక క్యారేజ్ పెట్టేస్తాం కదండి, ఇంకా మార్నింగ్ పెట్టేస్తాం కదా. కొన్ని డేస్ మధ్యాహ్నం ఇచ్చినప్పుడు కూడా ప్రెజర్ ఉంటుంది, అంటే అటు ఇటు తిరగడాలు ఎక్కువసార్లు స్కూల్కి ఇంటికి సరిపోతుంది కదా, కొంచెం దూరమే స్కూలు. ఇంకా క్యారేజ్ ఎప్పుడైతే పొద్దున్న ఇచ్చానో అప్పటి నుంచి నాకు ఈ గోల ఉండదండి. కానీ అక్కడ ఏం చేస్తుందో ఏం తింటుందో మరి తెలీదు. ఇక్కడ మా ఆశ్రిత్ బాబు పడుకుంటే వాడి మీద ఎక్కి ఎలా తొక్కుతుందో చూసారా, అసలు ఎంత అల్లరి చేస్తుందంటే అంత అల్లరి చేస్తుందండి. ఈ మధ్యన శ్రీయాంశికి అల్లరి బాగా ఎక్కువైపోయింది. ఇంకా స్కూల్ హాలిడేస్ ఇచ్చిన తర్వాత మరీ మరీ ఎక్కువైపోయింది అనమాట. పాపం వాడు చిన్నోడే కదా, ఒక 2 నిమిషాలు చూసి వాడు గోల గోల పెట్టేస్తాడు. అప్పుడు మా శ్రీయాంశి పాప దెబ్బేస్తూ ఉంటాను అనమాట. అంతేనండి, చెప్పకుండా దాన్ని గారాబం చేస్తే ఇంకా ఎక్కువ అల్లరి చేస్తారు తప్ప పిల్లలు, మనం చెప్తూ పోవడమే. ఇంకా మా ఆశ్రిత్ బాబు ఏ క్లాస్ చదువుతున్నాడు అని చెప్పేసి చాలామంది అయితే అడిగారండి. ఆశ్రిత్ వచ్చేసి ఫస్ట్ క్లాస్ అండి, వాడికైతే 6 ఇయర్స్ అనమాట. ఇంకా అందరం భోజనం చేసేసిన తర్వాత మొత్తం క్లీన్ చేసేసాను, అక్కడ కంచాలు అవి బయట పెట్టేశాను. మా శ్రీయాంశి పాపకైతే మార్నింగ్ రెడీ చేశానండి. మార్నింగ్ అంటే చాలా లేట్గా రెడీ చేశాను. యాక్చువల్గా బయటకు వెళ్దాము ఈ రోజు అనేసి రెడీ చేశాను అనమాట. బట్ మా హస్బెండ్ ఏంటంటే ఇంక మధ్యాహ్నం నుంచి వెళ్దాము తినేసాక అని చెప్పి అన్నారు. అంటే ఈ లోపు మా శ్రీయాంశి పాప ఏమో మొత్తం పిచ్చి పిచ్చిగా చేసేసుకుని ఆ ప్యాంట్ తీసేసిన దాకా చూసారు కదా అన్నం తింటున్నప్పుడు ఎలా ఉందో అలా తయారైందనమాట. పొద్దున్న కూడా నీట్గా రెడీ చేశాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు అన్నం పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు దీనికి జడ వేసేసి ఇలాగైతే రెడీ చేశాను అనమాట. ఎంత పోజులు పెడుతుందంటే అంత పెడుతుంది. ఇప్పుడు మేమైతే బయటికి వెళ్ళాలండి. పిల్లలకి వచ్చేసి బుక్స్కి కవర్స్ వేయడానికి ఆ కవర్స్ అవి తెచ్చుకోవాలి. తర్వాత లేబుల్స్ అంటిస్తాం కదా స్టిక్కర్స్, అదే బుక్స్ పైన అవి తెచ్చుకోవాలి. ఇంకా కొంచెం రీల్ కూడా చేసుకోవాల్సిన పని ఉందన్నమాట, రీల్స్. సో అందుకనేసి మేమైతే బయటికి వెళ్తున్నాము.
ఇవి అయిపోయిన తర్వాత మాకు ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లల్ని అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో దింపేద్దాం అనుకుంటున్నామండి. ఎందుకంటే సండే కదా, ఎవ్రీ సండే పిల్లలు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఆశ్రిత్ ఎక్కువ వెళ్తాడు, శ్రేయాంశి పాప అప్పుడప్పుడు వెళ్తుంది. అంటే నైట్ వచ్చేస్తుంది అనమాట. వెళ్తుంది మార్నింగ్ నుండి నైట్ వరకు ఉండి పడుకోవడానికి అయితే ఇంటికి వచ్చేస్తుంది అనమాట. సో అలా వెళ్తుంది అనమాట. మా పిల్లలేమో బయటికి తీసుకురావడం అంటే ఇదా, మమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్లాల్సిందే అని గోల్ చేశారనమాట. ఇంకా అక్కడ దారిలో ఇలా పెట్టారు కదండి, మధ్య మధ్యలో కొన్ని బొమ్మలు, కొన్ని బెంచెస్, అలాగే ఈ వాటర్ పడుతున్నట్టుగా ఇలా చాలా చోట్ల అరేంజ్ చేశారు కదండి రాజమండ్రిలో. సో మేము అలా బయటకు వెళ్తుంటే ఇక్కడైతే ఆగామన్నమాట. అయితే పిల్లలు అక్కడ చేతులు పెట్టేసి ఫుల్గా తడిసిపోయాడండి మా ఆశ్రిత్ అయితే. శ్రేయాంశి పాప కూడా తడిసిపోయింది. ఆశ్రిత్ గడు మరీను మొహం మీద కొట్టేసుకుంటున్నాడు ఇలా నీళ్ళు, అదేదో వర్షం నీళ్లు ఫ్రెష్గా వస్తున్నాయని చెప్పి అనుకుంటున్నాడు అనమాట వాడు. లేదమ్మా అది రీసైకిల్ అవుతుంది వాటర్, అది పిచ్చి నీళ్ళు అంటే వాడైనా సరే వినట్లేదు అనమాట. చూసారా మొహం మీదకి ఎలా పెట్టుకుంటున్నాడో వాటర్, పక్కకు లాగడమే సరిపోయింది. ఇంకా మళ్ళీ ఎక్కువసేపు ఉంటే గోల గోల చేసేసి ఇంకా తాగేస్తారేమో కూడా అని చెప్పేసి తీసుకెళ్ళిపోయామండి. ఒక్కొక్కసారి మనకి ఏదైనా బోర్ కొట్టినప్పుడు అది ఇలాగ స్ట్రీట్స్లో తిరగడానికి వచ్చామనుకోండి, ఇంక ఇలాంటి ప్లేసెస్ అయితే మనకి మంచిగా ఉంటాయన్నమాట. ప్రశాంతంగా తిరగడానికి పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇలా వాటర్ అవి పడడం ఇవన్నీ చూసి చిన్నపిల్లలు కదా, మనకేం పెద్ద అనిపించకపోయినా పిల్లలు మాత్రం ఓపెన్ ప్లేస్లో కొంచెం అయితే స్పెండ్ చేస్తారనమాట. ఇంకా తర్వాత అయితే మేము కాసేపు ఇక్కడ అటు ఇటు పిల్లల్ని తిప్పేసి మేము రీల్ చేసేసుకున్నాం, అయిపోయింది. అమ్మ వాళ్ళ ఇంట్లో పిల్లల్ని అయితే దింపేసి మేము బుక్స్కి కవర్స్ అవి కొనడానికి వెళ్ళామన్నమాట. మా హస్బెండ్ అయితే పిల్లలు వద్దు ఆ షాప్కి అని చెప్పన్నారు, ఎందుకంటే ఆ స్టేషనరీ షాప్లో ఏదో చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదండి, అవి కావాలని చెప్పేసి అడుగుతున్నారనమాట. ఇంకా వాళ్ళు ఎందుకే బాబు వాళ్ళు అడగడం మనం వద్దని చెప్పడం ఎందుకు, వాళ్ళని ఎలాగో దింపుదాం అనుకుంటున్నాం కదా, దింపేసి అయితే వెళ్దాము అనేసి అనమాట. ఇటు లాగితే అటు వెళ్ళి వాటర్ కింద తడుస్తున్నాడు మా ఆశ్రిత్ బాబు. ఇలా ఇక్కడ చాలాసేపు అయితే స్పెండ్ చేసామండి మేము. తర్వాత అయితే మేము ఇంకా వెళ్ళిపోతుంటే మా శ్రీయాంశి పాప మళ్ళీ వెనక్కి పరిగెట్టి చూసారు అలా చేస్తుంది. ఇంకా మా హస్బెండ్ వెళ్ళి లాక్కుని వచ్చారనమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడ అయితే ఈ స్టిక్కర్స్ చాలా వరకు లేవండి, అంటే చాలామంది తీసేసుకున్నారంట బొమ్మలు. మా ఆశ్రిత్ బాబుకి స్పైడర్ మ్యాన్, బ్యాట్ మ్యాన్ ఇలాగా ఇష్టం, అంటే మగపిల్లలకి ఎవరికైనా ఇష్టం ఉంటాయి కదా యాజ్ యూజువల్, వాడికి అలాగ ఇష్టం. అండ్ ఆశ్రిత్ శ్రీయాంశి పాపకైతే ఏమైనా బార్బీ కానీ టామ్ అండ్ జెర్రీ కానీ అలాంటివి తీసుకుందాం అనుకున్నాం, కానీ పెద్దగా ఏమీ లేవనమాట. స్మైలీస్ ఒకటి ఉంది, చోటా భీమ్ ఒకటి ఉంది. సర్లే ఇంకా ఆ రెండు తీసేసుకున్నాము. తీసేసుకుని ఒక బ్రౌన్ షీట్స్ అయితే బుక్స్ కట్టలేయడానికి తీసుకున్నాము. ఇంకా నాకు ఆ రోజుకే ఈవినింగ్ అయిపోయింది, ఇంటికి వెళ్ళేసరికి కొంచెం చీకటి పడినట్టు అయిపోయింది. ఇంకా ఆ రోజైతే కుదరలేదు, సండే వేద్దాంలే ఇంకా అట్లా అనుకుంటున్నాను. బట్ అన్నీ ఒకసారి అవ్వవు, మళ్ళీ ఊరు వెళ్ళాలి. ఈ లోపే నేను ఈ పని పూర్తి చేసుకుంటే ఊరి నుంచి వచ్చేసరికి పిల్లలకైతే బుక్స్ ఇచ్చి పంపించేయచ్చు కదండి, నా ఉద్దేశం అయితే అదనమాట.
ఇంకా మా హస్బెండ్ అయితే దారిలో నాకు ఆకలేస్తుంది అని చెప్పేసి టిఫిన్ చేస్తాను అని చెప్పి బజ్జీ అయితే తీసుకున్నారండి, 4 బజ్జీలు. అండ్ దీంట్లోకి శనగపిండి కర్రీ ఒకటి, తర్వాత రెండు ఎర్ర చట్నీ ఒకటి, తెల్ల చట్నీ ఒకటి, 3 టైప్స్ ఆఫ్ చట్నీస్ అయితే ఇచ్చారనమాట. మా హస్బెండ్కి కొంచెం గట్టిగా ఉన్నాయి బజ్జీలు అని ఫీల్ అయ్యారు, బట్ కొంచెం తిన్నారు. ఈలోపు ఆ తిండి వాతావరణం చూసి నాకు కూడా ఆకలిగా అనిపించిందండి. కానీ నేను ఆ టిఫిన్లు అవి ఏం తీసుకోలేదు. ఇక్కడ వేరుశనగ గుళ్ళు వెళ్ళిపోతుంటే ఒక 10 రూపీస్ వేరుశనగ గుళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. సాల్ట్ ఇసుకలో ఫ్రై చేసేసి సాల్ట్ వేసి ఇచ్చారు. ఇవి వచ్చేసి కొన్ని మాడిపోయి వచ్చేసాయండి, అంటే కొన్నే వచ్చాయి, అంటే 10 రూపీస్వే కదా. అక్కడ చూసినట్టయితే చాలా తక్కువే తీసుకున్నాను, అందులోనే కొన్ని మాడే అనమాట. సర్లే ఇంకేదో ఒకటి టైం పాస్కి తిన్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే తింటున్నాను. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసి అయితే వీడియో ఎడిట్ చేసుకున్నానండి, వీడియో ఎడిట్ చేయాల్సి ఉంటే. తర్వాత ఇంకా నైట్ కోసం అయితే మా హస్బెండ్కి నాకే ఇక్కడ ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను, పిల్లలు అక్కడ ఉన్నారు. ఇంకా ఈ రోజు అయితే కొంచెం నేను నా ఎడిటింగ్ వర్క్ తర్వాత చెప్పాను కదా కొన్ని అట్లు వేయడం, బుక్స్ ఇవన్నీ పూర్తి చేసుకుందాము అనుకున్నాను. కానీ మా శ్రీయాంశి పాప ఏడ్చేసి వచ్చేసిందండి రాత్రి. ఇంకా అక్కడ అన్నం పెట్టేశారు, అంతా అయిపోయింది. పడుకోబెట్టడానికి చూస్తుంటే ఏడ్చేసి గోల గోల చేస్తుంటే అప్పుడు కాల్ చేశారనమాట అమ్మ వాళ్ళు, మేము వెళ్ళి తీసుకొచ్చేసాము. నేనైతే ఇక్కడ ఎర్రనొక ఉప్మా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకున్నాను, దాంట్లోకి కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు కూడా వేసేసుకున్నాను. ఇంకా వేరుశనగ గుళ్ళు అవి వేసుకుంటే బాగుంటుంది, బట్ ఇంట్లో అవైలబుల్గా లేవు, అయిపోయి వేరుశనగ గుళ్ళు తెచ్చుకోవాలి. తర్వాత ఇంకా ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా బంగాళదుంప ఇవన్నీ ఏం వేసుకోవట్లేదు, జస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు అయితే వేసేసి, గోధుమ నూక ఉంటుంది కదండి, గోధుమ నూక ఉప్మా అనమాట ఇది. ఇంకా మా హస్బెండ్ అడిగాను ఏం ప్రిపేర్ చేయను అంటే తను నువ్వేం చేసుకుంటే అది చేసేసే అని చెప్పారు. నేను ఇంక ఉప్మా తిందాంలే ఈజీగా అయిపోతుందని చెప్పేసి ఉప్మా అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీన్ని ఫ్రై చేసేసుకుని దీంట్లోకి వాటర్ వేసేసుకుని అసలు సాల్ట్ అవి వేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఉప్మా చేసినప్పుడు మన దగ్గర ఉన్న అన్ని వెజిటేబుల్స్ వేస్ట్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం ఓపిక చేసుకుని, అంటే క్యారెట్ కానివ్వండి, బీన్స్, ఇంకా బంగాళదుంప వేసుకోవచ్చు, ఇలా అన్ని రకాల టొమాటో వేసుకోవచ్చు, అన్ని రకాల వెజిటేబుల్స్ ఓపికగా కట్ చేసుకుని కూర్చుని వేసుకుంటే ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. బట్ ఒక్కొక్కసారి అంత ఓపిక ఉండదు, ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు. అండ్ తర్వాత ఇదిగోండి ఇలా బాగా మరిగిపోయిన తర్వాత ఎర్రనూకైతే నేను వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే తినేసి కాసేపు కూర్చున్నాను అనమాట. ఎడిటింగ్ చేసుకునే కన్నా ముందు కొంచెం రిఫ్రెష్ అవుదాము, ఏమైనా వీడియోస్ అవి పెట్టుకుని చెప్పి ఏదో నాకు నచ్చిన మూవీస్ అలా చూస్తాను కాసేపు, అంటే పిల్లలు లేరు కదా. ఈ లోపైతే నాకు అమ్మ వాళ్ళు అయితే ఫోన్ చేసేసారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి మా శ్రీయాంశి పాపని తీసుకొచ్చాను. పొద్దున్న వెళ్తాను నేను, రాత్రి నీ దగ్గరే పడుకుంటానని చెప్పేసి అంది. సర్లే అని చెప్పేసి ఇంకా పడుకుండిపోయాము.